నమస్తే, మనం ఈరోజు అన్నారం గ్రామంలో శ్రీనివాసరావు గారి దగ్గర ఉన్నాం. ఈయన రైతు, అరెకరంలో పొట్ల తోట వేశారు. దాంట్లో వచ్చే లాభాలు ఏంటి, దాంట్లో వచ్చే నష్టం ఏంటి, ఆ తోటలో దిగుబడి ఎలా తీసుకోవాలి, ఎన్ని నెలలకి పంట వచ్చింది అనేది మనం శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాసరావు గారు, మీరు ఎన్నాళ్ళు అవుతుందండి ఈ పంట వేసి?
సార్ నమస్తే బాబు.
మీరు
నేను ఆగస్టు లాస్ట్ వేసాను సార్.
ఆగస్ట్ లాస్ట్లో వేసారా?
అవును సార్.
విత్తనం సీడ్ తీసుకొచ్చేసారా లేకపోతే నారు ఏమన్నా పెట్టారా?
లేదు సార్, సీడ్ తెచ్చాను గుంటూరు నుంచి.
మొత్తం గుంటూరు నుంచి సీడేనా?
సీడే సార్.
ఏం వెరైటీ అండి ఇది?
ఇది short and white and short అంటారు సార్ ఇది.
వైట్ అండ్ షార్టా? అంటే కాయ పొడుగు విత్తనం అంటారా లేదంటే లెంత్ తక్కువ?
లెంత్ తక్కువ సార్ ఇది.
ఎందుకు ఆ వెరైటీ తీసుకున్నారు మీరు?
ఈ మార్కెట్ బాగా సేల్స్ వస్తుంది సార్ ఇప్పుడు. ఇది ట్రాన్స్పోర్ట్కి బాగుంటుంది మాకు, మార్కెట్ కూడా కొంచెం సేల్స్ బాగుంటుంది సార్ ఇది.
మీరు ఇంతకు ముందు కూరగాయలు వేసారా? ఇదే ఫస్ట్ టైం అండి?
లేదు సార్, ఒక 7 ఇయర్స్ చేస్తాను సార్ నేను.
7 సంవత్సరాల నుంచి కూరగాయలు వేస్తున్నారు.
అవునవును.
పొట్లకాయ ఇదే ఫస్ట్ టైమా లేదా ఇంతకు ముందు కూడా పొట్లకాయ వేసారా?
లేదు సార్, ఇదే ఫస్ట్ టైం సార్ నేను.
పొట్లకాయ వేయటం.
అవును సార్. అంతకుముందు దొండలు అంటే, మిర్చి అంటే, బీర్లు అంటే అలాంటి వేసేవాళ్ళం సార్. అది బెండలు అంటే వేసేవాళ్ళమే.
ఓకే.
ఈరోజు పొట్టపై తెలుసుకున్నాం సార్, ఇది బాగుంటుందని.
మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉంటుంది మీకు?
అది ఉంటుంది సార్, ఒక 2 మీటర్లు ఉంటుంది సార్.
మొక్కకి మొక్కకి ఇటు అడ్డం
అటు వచ్చేవరకు అది 2 మీటర్లు ఉంటుంది సార్.
ఎటు చూసినా 2 మీటర్లు పెడతారు.
ఇటు చూసి 2 మీటర్లు పెడుతుంది.
ఎందుకు అంత గ్యాప్ పెడతారు మీరు?
ఇది అలకం ఎక్కువ లేదు సార్. దాదాపు వచ్చి మ్యాక్సిమం కుడియాడంగా సెంటల్ సార్ ఇది. ఒక్కొక్క కిత్తనం వచ్చి కుడియాడంగా.
ఒక విత్తనం వచ్చేసి.
అదే కొంచెం ఫెయిల్ అవుతాయి, కొన్ని పోతా ఉంటాయి కాబట్టి కొంచెం మీ దగ్గర వేస్తాం సార్.
మీకు ఎన్ని విత్తనాలు పట్టినాయండి మొత్తం అరెకరానికి మీకు వేయటానికి సుమారుగా?
ఒక 350 విత్తనాలు పెట్టి సార్. మొత్తం అరెకరం సార్, అరెకరం కట్టి ఆ పట్టి సార్ 700 పెట్టి సార్.
అరెకరం 700 విత్తనాలు పట్టినాయి. మొత్తం మొలిచినాయా?
మొలిచి సార్, కొన్ని మొలిచి కొన్ని పోయినాయి. వాటర్ ఎక్కువ అయ్యి ఇప్పుడు వర్షాలప్పుడు.
మీరు పందిరి వేసారు కదా, ఈ పందిరికి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
అవును. పందిరికి వచ్చేవరకు హాఫ్ ఎకర్కి వచ్చి 1 lakh వచ్చింది సార్. 1 లక్ష రూపాయలు అవుతుంది అరెకరానికి వచ్చి.
అరెకరానికి 1,00,000 రూపాయలు అవుతుంది.
1,00,000 రూపాయలు అవుతుంది.
మీకు పందిరి ఎన్నాళ్ళ పనికి వస్తుంది? మళ్ళీ నెక్స్ట్ 3 సంవత్సరాలు అంటే 1,00,000 రూపాయలు పెట్టి మీరు పందిరి వేసుకుంటే 3 సంవత్సరాల పాటు పంట వేసుకోవచ్చు.
ఓ 3 years ఉంటుంది సార్, 3 సంవత్సరాలు ఉంటుంది. 3 సంవత్సరాలు ఉంటుంది సార్. అవునవును.
విత్తనాలకి ఎంత ఖర్చు వచ్చిందండి మీకు?
విత్తనాలు కానీ సార్ 2,060 సార్ ఇంకా.
2,500. అంటే విత్తనం ఖర్చు పెద్దగా లేదు మీకు, పందిరి ఖర్చే ఎక్కువ వచ్చింది.
పెద్దగా సార్ ఖర్చు, కాస్ట్ ఎక్కువ, మంచి ఖర్చు ఎక్కువ.
మీరు నాటిన దగ్గర నుంచి మీకు దిగుబడి తీసుకోవడానికి, మొక్క కాయ తీసుకోవడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
45 రోజుల్లో కటింగ్ వచ్చింది సార్.
45 రోజులకు వచ్చేస్తుంది.
వచ్చేసి సార్.
మీకు పాకిన దగ్గర నుంచి మొత్తం 45 రోజులకు మొత్తం పాకడం అయిపోయిందండి?
లేదు సార్, కాయ కాసినా పగుతూనే ఉంటుంది పొట్టలో. కాపు అయిపోయిందా, కాపు అయిపోయిందాకా పాగుతూనే ఉంటుంది.
కాయ ఉన్నా కూడా పాకుతానే ఉంటుందా? అయిపోయిందాక కాపు అయిపోయిందా పాకుతానే ఉంటుంది.
ఆ పెరుగుదల ఎప్పుడైతే ఆగిపోయిద్దో కాపు ఆగిపోయినట్టు సార్ అది.
ఇప్పుడు 45 రోజుల తర్వాత నుంచి మీరు కాపు తీసుకోవచ్చు.
అవును సార్.
ఎన్ని రోజులు పడుతుందండి మీరు కాపు తీసుకోవడానికి?
ఈ కటింగ్ అయ్యే వరకు 60 రోజులు పడింది సార్.
50 రోజులు.
60
60 రోజులు కటింగ్ వస్తుందా?
కటింగ్ వచ్చింది సార్.
కాయ వచ్చిన దగ్గర నుంచి 60 రోజులు కంటిన్యూస్గా డైలీ వస్తుందా మీకు?
60 రోజులు రోజు మార్చిపోతుంది సార్ ఇది.
రోజు మడిచి రోజు తీసుకుంటారు. ఇప్పుడు కోస్తారు కదా మీరు, కోసిన దగ్గర నుంచి మీకు ఎలా ఉంటుంది రేటు కానీ మీకు దిగుబడి కానీ ఎలా వస్తుంది? ఒక అరెకరం వేశారు కదా, మీకు ఎలా వస్తుంది కాపు కోతకి?
అరెకరానికి వచ్చి 1 లక్ష వచ్చింది సార్ మాకు ఈ సంవత్సరం.
అరెకరానికి 1,00,000 రూపాయలు వచ్చింది.
1,00,000 రూపాయలు వచ్చింది.
రేట్ ఎలా ఉంటుందండి?
రేట్ అంటే మార్కెటింగ్ సార్ అప్ అండ్ ఉంటుంది సార్. 200 ఉండొచ్చు, 250 ఉండొచ్చు, 150 ఉండొచ్చు. 150 తక్కువ ఉంటుంది సార్.
అంటే 10 కేజీలు.
10 కిలోలు.
10 కిలోలు 150.
150.
10 కేజీలు 150 అంటే మీకు కోతకి ఎంత వస్తుందండి సుమారుగా?
కటింగ్ వచ్చేవరకు 2 క్వింటాలన్నర 3 క్వింటాలు సార్.
2 క్వింటాలన్నర 3 క్వింటాలు వస్తుంది.
రోజు మార్చి రోజు.
రేటు మీకు గిట్టుబాటు అవుతుందండి అది?
పర్లేదు సార్ ఆ రేటు ఉంటే.
మీకు మొత్తం పంట మొత్తం అయ్యేప్పటికి ఎంత ఖర్చు వస్తుంది అంటారు మొత్తం? ఎరువులు కానీ మీకు పురుగు మందులు ఏమైనా కొడతారా?
తక్కువ సార్ రేటుకి. పురుగు తక్కువ పడుతుంది వీటికి.
పురుగులు ఏం పడదు.
తక్కువ.
ఎరువులు వేస్తారా?
చేస్తాం సార్, పిండి వేస్తాం.
ఏం వేస్తారు?
DAP 10-26 potash ఇది పడతాం సార్. యూరియా.
ఎన్ని రోజులకు వేస్తారండి ఎరువులు?
ఏదో ఇది మామూలుగా 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి వేస్తాం సార్.
15 రోజులకు ఒకసారి ఎరువులు వేస్తారు. కంపల్సరీగా వేయాల్సిందే.
వేయాల్సింది సార్.
పెరుగుదలకి వాటికి పూత రావడానికి ఏమైనా మందులు కొడతారా లేదంటే అదే సరిపోతుంది అంటారా? మామూలుగా పూతకి వాడతారు.
మందులు వాడతాం సార్.
పెరుగుదలకు కూడా కొడతారా?
పిల్లలు కొడతామండి.
పురుగు రాదు కాతే.
పురుగు రాదు, తక్కువ పురుగు.
ఇంకంతే, దీనికి వేరే ఖర్చు ఏం లేదు.
ఖర్చు తక్కువ సార్ దీనికి.
సుమారుగా మీకు పంట అయిపోయేసరికి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
ఇది ఎరువుల ఖర్చు కానీ విత్తనాల ఖర్చు కానీ 25,000 అవుతుంది సార్.
ఎరువుల ఖర్చు కానీ విత్తనాలు కానీ 25,000 మొత్తం. ఇంకా ఎరువులు కానీ
25,000 రూపాయలు విత్తనాల ఖర్చు కానీ ఈ లేబర్ ఏదన్నా.
విత్తనాలు కానీ. మీకు దిగుబడి ఎంత వచ్చింది?
దిగుబడి 1,00,000 రూపాయలకు వచ్చింది సార్ నాకు.
దిగుబడి పంట 2 నెలలు తీసుకున్నారు, ఒక 2 నెలలు కోసుకోవడానికి, అంటే మొత్తం 4 నెలల పంట.
అవును, 4 నెలలు పన్నెండు.
4 నెలల్లో మీకు 1,00,000 రూపాయలు వచ్చినాయి. అంటే సుమారుగా ఒక అరెకరానికి 75,000, అంటే ఎకరాకి 1.5 లక్షలు మిగులుతుంది అంటారు.
అవును అవునవును,
గిట్టుబాటు అవుతుంది అంటారా రైతుకి?
గిట్టుబాటు అయితే సార్. పది మాత్రం పొట్ల పది మాత్రం ఖర్చు తక్కువ సార్, మెయింటెనెన్స్ తక్కువ. అది
ఇప్పుడు మనోళ్ళు మొక్కజొన్న వేస్తూ ఉంటారు కదా, వాటితో పోల్చుకుంటే ఇది బెటర్? అయ్యే బెటర్ అంటారు.
చాలా బెటర్ సార్. ఇది మనం ఉంటే 2-3 క్రాపులు చేస్తాం సార్. ఇది ఇయర్కి వచ్చి 3 క్రాపులు చేయొచ్చు. పొట్ల ఒకసారి మళ్ళీ సొరలు పెడతాం సార్ మేము.
పొట్ల అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏమేస్తారు? ఇప్పుడు ఇది అయిపోగానే
మళ్ళీ ఎమ్మటే సొరలు పెట్టేస్తాం, రేపు పెట్టేస్తాం. వాటర్ ఇప్పుడు తడికి వచ్చింది కదా, ఈ తడిలో ఏమైనా సొరలు వచ్చేసి.
అంటే ఇది కాపు అయిపోయే లోపు మీరు దాన్ని రెడీ చేస్తారా? మొక్క పెట్టేస్తారా?
అవును సార్, మొక్క చేస్తాం సార్. అదే ఒక 20-25 డేస్ మొక్క అయింది. అది క్రాప్ అయ్యేలోపు అయిపోగానే మొదలు తెప్పించేస్తాము. తప్పింగానే అవి పైకి ఎక్కేస్తాయి సార్. ఇక సొరలు అవి 3 నెలలు కాస్తాయి, మే నెల దాకా కాస్తాయి సార్. మే నెల అయిపోగానే మళ్ళీ దుక్కులు రెడీ అవుతాయి.
మళ్ళీ మామూలే. 3 నెలలు, 3 నెలలకు 3 నెలలకు పంట అంటే 4 నెలలకు ఒకసారి పంట వస్తుంది.
అవునండి.
అరటి తోటలో వీటికన్నా కూడా కూరగాయల తోటలో గిట్టుబాటుగా ఉన్నాయి అంటారు.
కూరగాయలు గిట్టుబాటు అయింది సార్. మేము శాఖ చేసి ఉంటాం కాబట్టి మాకు గిట్టుబాటు అవుతుంది. మేము లేబర్ తక్కువ పెడతాం దీనికి. ఇద్దరు మనుషులు అనుకో సార్, ఒక 3 క్వింటాల దాకా వస్తారు. అదే ఏరియా కొయ్య కాయలు కొయ్యలే, కొయ్యలే, లేబర్ ఎక్కువ పడతారు దానికి. ఇప్పుడేం ఖర్చు, లేబర్ ఖర్చు ఎక్కువ అయిపోయింది. అది సార్.
ఇప్పుడు కూరగాయలు అంటేనే అసలు లేబర్ అవసరం ఉంటది.
అవును,
మీరు లేబర్ అవసరం లేదు, ఇద్దరితో సరిపోద్ది అంటారు, ఎలా అవుతుంది?
ఇది కటింగ్ చేస్తాను బాగా ఈజీ సార్. ఇది సరుకు ఎక్కువ కోయొచ్చు మనిషి. ఒక మనిషి వచ్చేవరకు కింట కింటన్నర కోయొచ్చు.
ఒక మనిషి.
ఒక మనిషి కింటన్నర కోసేయచ్చు.
సరుకు వస్తారు.
సేల్ ఎలా ఉంటుందండి? మీరు మామూలుగా వేరే మార్కెట్కి తీసుకెళ్ళి మీరు అమ్ముకుంటారా, లేదంటే?
లేదు సార్, మేము మార్కెట్కి పడేస్తాం సార్.
ఎవరన్నా వచ్చి కొనుక్కుంటారా? కలుపుకి ఏం ఖర్చు ఉండదా?
సార్ ఇది నీడొచ్చింది సార్, పైన నీడొచ్చింది కదా, కలుపు రాదు. ఫస్ట్ లో వచ్చింది, కొంచెం తీపిస్తాం, కొంచెం అయితే గడ్డి ముందు కొట్టుకుంటూ ఉంటాము.
కలుపు.
ఈ నీడ పంది నీడ పడంగానే ఆటోమేటిక్గా కలుపు ఆగిపోయింది సార్.
ఏం మందు కొడతారు గడ్డికి?
గ్రామోజన్ సార్, లేక గ్లైసులు.
ఇప్పుడు దానికి ఏం మొక్కకి ఏం దెబ్బ ఉండదా?
అంటే మొక్క పక్కన దొరుకుతాం సార్, దగ్గర పనివ్వండి. ఆ మొక్కలు బట్టి తీపిస్తాం, ఒక లేబర్ చేత సెంటర్ కొట్టిస్తాం సార్.
ఇదండి ఈరోజు మన శ్రీనివాసరావు గారు దాదాపుగా అరెకరంలో ఆయన పొట్టపందిరి వేశారు. మామూలుగా పసుపు, కంద వీటితో పోల్చుకుంటే కూరగాయల పంటలే లాభం అని చెప్తున్నారు. పొట్ల తోట వచ్చేసి లేబర్ ఖర్చు కూడా తక్కువ అవుతుందని చెప్తున్నారు. ప్లస్ పురుగు కూడా ఎక్కువ పట్టదని చెప్తున్నారు. మామూలుగా మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది 4 నెలల్లో ఈయనకి ఎకరాకి దాదాపుగా 1.5 లక్షలు వస్తుందని చెప్తున్నారు. దాంట్లో ఒక 50,000 రూపాయల ఖర్చులు పోయినా కూడా, ఖర్చులు పోనండి, ఖర్చులు పోను 1.5 లక్షలు వస్తుంది.
అవునండి, ఖర్చులు పోను. 1,00,000 రూపాయలు వస్తాయి.
ఒక 50,000 రూపాయలు ఖర్చులు పోయినా కూడా 1,00,000 రూపాయలు నికరంగా రైతుకి ఆదాయం ఉండిద్దని చెప్తున్నారు. అది సంవత్సరంలో 3 పంటలు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. 3 పంటలు తీసుకోవడం మూలంగా మిగతా వాటితో పోల్చుకుంటే 4 నెలలకు 1,00,000 రూపాయలు వేసుకున్న సంవత్సరంలో రైతుకి 3 లక్షల రూపాయలు ఎకరాకి మిగులుతుందని చెప్తున్నారు. ప్లస్ కూలీల ఖర్చు కూడా పెద్దగా ఉండదని చెప్తున్నారు. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన raitu nestham ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you friends. నమస్తే అండి. Thank you అండి.
నమస్తే సార్. నమస్తే నమస్తే.